హాయ్ అండి, హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఇది మార్నింగే అండి. మాకు ఫస్ట్ స్నో అయితే పడింది. చూసారా స్నో ఎంత బాగుందో? ముట్టుకుంటే చాలా సాఫ్ట్గా కరిగిపోతుంది. చిన్నప్పుడు మేము మట్టిలో ఆడుకునే వాళ్ళం. అప్పుడు అనుకునేదాన్ని, అబ్బా ఈ మట్టి అంతా స్నో అయితే ఎంత బాగుంటుందో అని. ఇప్పుడేమో ఎంత స్నో ఉన్నా చలికి బయట ఉండలేము. చలి అయితే చాలా ఉందండి. మైనస్ ఎయిట్ మైనస్ సిక్స్లో వెళ్ళిపోతుంది. ఇక్కడైతే కార్లన్నీ కూడా టోపులతో కూర్చున్నాయి. మా కార్ అయితే మొత్తం స్నోతో మునిగిపోయింది. చూడండి స్నో ఎంత పడిందో. ఈ కార్ క్లీన్ చేయాలంటే మినిమం వన్ అవర్ పడుతుంది. ఇక్కడ రోడ్డు మీద చాలా స్నో అయితే ఉండింది. కమ్యూనిటీ వర్కర్స్ ఆల్రెడీ క్లీన్ చేశారు. కెనడా అలాంటి ప్లేస్లో అయితే చాలా స్నో అయితే పడిందంట అండి. జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ త్రీ మంత్స్లో two or three times snow పడుతుంది. ఇంకా మీలో ఎంతమందికి స్నో అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అమెరికాలో ఉన్న ఇంకా చాలా ప్లేసెస్ మీకైతే చూపిస్తాను. నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరికీ కూడా happy new year. Bye friends.